భూమి భారతే తేజం వైరోధేన బ్రహ్మ కర్మ సమారభే దేవి గాయత్రీ చంద్ర ప్రణాయామి వినియోగ. ఓం భూః ఓం భువః ఓం సుందాధ్యాయాదదే
ఈ రోజు మళ్ళీ గేట్ తీసేస్తా, గ్యాంగ్ గేట్లు తీస్తే అని గేట్లు తీస్తే చంద్ర.
ప్రజాపతి గర్భేయంతః ఆజాయమానో వేదాః మనిషానాం అమం మనిషానాం సర్వం మనిషిదాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ.
ఈ విధానాల వల్ల ముఖ్యంగా వరుణదేవుడి కటాక్షం కూడా మనకు ఉందని చెప్పుకోవచ్చు. నిరంతరాయంగా మనం గేట్లు ఎత్తున్నా కూడా వర్షం పడతానే ఉంది, మీరు చూస్తున్నారు. ఇదంతా కూడా ఒక మంచి ప్రభుత్వానికి ప్రజలే కాదు, ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఉంటాయని చెప్పి చెప్పకనే చెప్పచ్చు. ఈరోజు చూసినట్లయితే మొన్న కూడా రెండు పంటలకి నీరు ఇవ్వడం జరిగింది. సోమశిల ప్రాజెక్టు చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా పూర్తి ఆయకట్టుకి రెండో పంటకు నీరు ఇచ్చినటువంటి చరిత్ర మొన్న మీరు చోటు చేసుకోవడం జరిగింది. ఇది సోమశిల ప్రాజెక్టు నిర్మించిన తర్వాత మొట్టమొదటిసారి ఈ విధంగా జరగడం మా అది మాకు మా ప్రభుత్వానికి గౌరవం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం రైతు ప్రభుత్వానికి అని చెప్పకనే చెప్పొచ్చు. మొన్ననే అన్నదాత సుఖీభవ కింద రైతులకి ఐదు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు రెండో విడత జమ చేయడం జరిగింది. ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఎటువంటి చెడ్డ పేరు లేకుండా సబ్సిడీలో యూరియా కానివ్వండి, పిండి పిండి అంతా కూడా సరఫరా చేస్తున్నారు. అదేవిధంగా సబ్సిడీలో విత్తనాలు సబ్సిడీ సరఫరా చేస్తున్నారు. అన్నీ కూడా ఇది రైతు పక్షపాత ప్రభుత్వం, రైతులకి వెన్ను దన్నుగా ఉండేటువంటి ప్రభుత్వం అని మనం మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీటి సంఘాలను పునర్నిర్మించడమే కాకుండా నీటి సంఘాల సహకారంతో నీటి సంఘాలని పరిగణలోకి తీసుకొని ముఖ్యంగా అధికారులు మేము అంతా కూడా కలిసి మెలిసి ఎక్కడా కూడా నీటికి ఇబ్బంది లేకుండా చివరి ఆయకట్టు దాకా ప్రతి ఎకరాకు నీటి అందించే విధంగా ప్రణాళికలు రచించుకొని ఎక్కడా రైతులు ఇబ్బంది పడకుండా కూడా మేము దానికి ప్లాన్డ్గా నీళ్లు అందించడం జరుగుతుంది. అందుకే ఎక్కడా కంప్లైంట్ లేదు, మాకు నీళ్లు రావడం లేదని కానీ, మాకు నీళ్లు అందడం లేదని కానీ ఏ ఒక్కరు కూడా ఫిర్యాదులు లేవు. అంటే ఆ విధంగా పక్కా ప్రణాళికతో ప్రభుత్వ ఆదేశానుసారం ముఖ్యంగా మన శాసనసభ్యులు, మా ఆత్మకూరు శాసనసభ్యులు గౌరవనీయులు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆయనకు ఉన్నటువంటి అపార అనుభవం, సూచనలు, సలహాలు మాకు ఈ విధంగా ఈ సోమశిల ప్రాజెక్టుని నడిపించడంలో ఎంతో ఉపయోగపడుతున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఇక్కడికి ఈరోజు నీటి విడుదలకు ముఖ్యంగా వచ్చినటువంటి ప్రభుత్వ ప్రాజెక్టు అధికారులైనటువంటి ఈఏ గారులకి, డిఏ గారులకి, ఏఈ గారులకి అందరికీ, అదేవిధంగా మా కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్, కలువాయి మండల కన్వీనర్ అయినటువంటి చల్లా రఘురామిరెడ్డి గారికి, మరియు నా సహ సభ్యులు, నా నీటి సంఘాలటువంటి ఈ దక్షిణ కాలువలో ఉన్నటువంటి సభ్యులు విజయభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా విజయ్ కుమార్ రెడ్డి గారికి, మరియు ఇక్కడ మా ఉడత అజరత్తయ్య, రావి ప్రసాద్ రెడ్డి, వీళ్ళందరూ కూడా నాకు ఈ దక్షిణ కాలువలో సభ్యులుగా ఉన్నారు. నేను దక్షిణ కాలువ చైర్మన్ ఉన్నప్పటికీ వాళ్ళు సభ్యులుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రియా లక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నా మమ సర్వదా. శ్రీ గంగమ్మ దేవతాభ్యో నమః.
పర్వాలేదు.
దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. నమస్కరోమి. ఓం యజ్ఞేన యజ్ఞమైజంత దేవాస్తాని ధర్మాని పతమన్యాసన్ దేహనాకం మహిమానసజంత్ర పూర్వే సాధ్యాస్పతి దేవః అద్భుతంభూతః వైరసాచ్చ విశ్వకర్మణ పరాకులే జగన్మేనాధిరోహతి ఏతావానస్య మహిమా ఆదుధ్యాయాతి పురుషః పాదస్యావిశ్వాభూతాని త్రిపాదస్యామృతం త్రిపాదోద్వా ఉదయపురుషః గతం సర్వం యద్భూతం యచ్చ భవ్యం వేదాహమేహం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసః పురస్తాత్ తమేవం విద్వానం తస్యా పృథివీ భగవత్పతే ఆదిత్య విశ్వే మధ్యే వసువచ్చ సమాభరన్ మేదినీ దేవీ వసుంధరా శాశ్వతా దేవీ వాసవీ బ్రహ్మవర్చసః.